కలువాయి బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వికలాంగుల సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వికలాంగుల సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలిపితే ప్రజలకు, ముఖ్యంగా వికలాంగులకు ఎన్నో కష్టాలు తలెత్తుతాయి. జిల్లా అధికారులను కలవాలన్నా, వికలాంగుల సర్టిఫికేట్లు పొందాలన్నా, మెడికల్ బోర్డు సేవలు అవసరమైనా తిరుపతి వరకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది శారీరకంగా, ఆర్థికంగా మాకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే తమ సమస్యలను పరిశీలించి కలువాయి మండలాన్ని nellore జిల్లాలోనే కొనసాగించాలని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
nellore ముద్దు అని తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. తిరుపతికి పోవాలంటే 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపతి వద్దు, nellore ముద్దు, nellore ముద్దు, తిరుపతి వద్దు. కలువాయి మండలం వికలాంగుల అసోసియేషన్. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు.
nellore జిల్లా కలువాయి మండలము కలువాయి గ్రామంలోని నివాసులము వికలాంగులమైనటువంటి సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు
ఈరోజు
8/12/2025 సంవత్సరము డిసెంబర్ నెల. ప్రస్తుతం మా వికలాంగుల సమితి పోరాటంలో మేము ప్రతి అడుగులో ముందు వేయాలంటే మాకు బస్సు సౌకర్యము ప్రతిదీ మేము చేసుకోవాలంటే మాకు nellore జిల్లా చాలా అనుకూలమైనటువంటి nellore జిల్లా కాబట్టి మాకు కావాల్సింది nellore జిల్లా మాత్రమే. మాకు తిరుపతి వద్దు. మాకు ఏ పని కూడా చేసుకోవాలంటే ఒక్కళ్ళం పోయి చేసుకోరాలేము. ఏ పని పూర్తి చేసుకోరావాలంటే nellore జిల్లాలో మాకు ప్రతిదీ సమయం కానీ అసమయం కానీ ఏ టయానికైనా మా పనులు మేము ఒక్కరం పోయినా చేసుకోరాగలిగే ధైర్యం మాలో ఉంది కాబట్టి ఆ విధంగా మేము ప్రతి ఒక్కరము చేసుకొని ఈ విధంగా ముందుకు కొనసాగాలని మేము ప్రతి మండలంలో మాకు nellore జిల్లా కావాలని మాత్రమే మేము ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
ప్రభుత్వ అధికారులకి నా యొక్క గమనిక, కలువాయి మండలము వికలాంగుల హక్కుల పోరాట సమితి ప్రెసిడెంట్ రేవూరి శ్రీనివాసుని నేను. మాకు ఇప్పుడు గతంలో ఎప్పుడులాగా నేను చిన్నతనం నుంచి నెల్లూరే మాకు జిల్లాగా ఉండింది. ఇప్పుడు మధ్యలో తిరుపతి జిల్లాగా చేస్తున్నారు కాబట్టి ఇది అన్యాయము. మాకు వికలాంగులకి, వికలాంగులు సైకిల్ కోసం పోవాలన్నా తిరుపతికి ఆ ఆఫీసు ఎక్కడ ఉందో మేము ఎత్తుకోలే చూడలేదు. కాబట్టి మాకు nellore వికలాంగులకి ముద్దు బిడ్డ లాంటిది మాకు nellore జిల్లా. కాబట్టి సీఎం గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మరియు లోకేష్ గారు కానీ అధికారులకి మా యొక్క ఇన్ఫామ్ మీరు ఆలోచించి కలువాయిని nellore జిల్లాగా చేయాలని మరీ మరీ కోరుతున్నాము. అదే కాదు, వికలాంగులకు మెడికల్ సర్టిఫికేట్ కోసం పోవాలంటే కనీసం కలువాయిల సౌకర్యం బస్సులు లేవు. మేము అక్కడికి పోవాలన్నా కానీ ఏ ఆఫీసు ఎక్కడ ఉందో మాకు తెలీదు. కాబట్టి మాకు చిన్నతనం నుండి, నా చిన్నతనం నుండి nellore జిల్లా మాకు ముద్దు బిడ్డగా ఉండింది. కళ్ళు లేని వాళ్ళైనా సరే nellore కు పోయి మెడికల్ సర్టిఫికేటు చేసుకొని వచ్చి ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఏదైనా పనులుంటే సాయంకాలంకి 3 గంటలకి ఇంటికి వస్తాము. ఇప్పుడు దాదాపు తిరుపతి మీరు చేస్తే 153 కిలోమీటర్ల దూరం ఉంది. అక్కడికి పోవాలంటే కనీసం 3 గంటలు, 4 కానీ 3 కానీ అవుతుంది బస్సుల్లో, ఒక్కొక్క బస్సుల్లో. కాబట్టి దయచేసి మాకు nellore ముద్దు బిడ్డగా ఉండాలని మాకు మరీ మరీ కోరుతున్నాం. తిరుపతిగా మాకు వద్దు, తిరుపతి మాకు వద్దు. అది సార్ లేదు, వికలాంగులు తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు పోయి చేయించుకొని వస్తారు. చదువు రాని వాళ్ళు బస్సుకి ఎక్కలేని వాళ్ళ పరిస్థితుల్లో ఉన్నారు.
బస్సు పోయేళ్ళు పోతారు, బస్సు లేని బస్సుకు పోవాలని వాళ్ళు కూడా ఎక్కలేని వాళ్ళు కూడా ఆలోచించాలి.
ఆలోచించండి. కలువైన తిరుపతిలో.